హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన ఆశ్రమానికి అయితే కాట్లన్నీ తెచ్చేసామండి. కాటు, బెడ్ రెండు తెచ్చేసాము. చూడండి, చిన్నత్తమ్మ గారు వచ్చారు. అత్తమ్మ, చిన్నత్తమ్మ ఇద్దరు సేరి ఓపెన్ చేస్తూ ఉన్నారు కాట్ని. ఇంకా ఆ కాట్ అయితే చిన్నత్తమ్మే తీసిచ్చారండి, 13. చూడండి, అక్కడ బెడ్, ఇవి బెడ్ కూడా ఉంది. ఇవైతే చిన్నత్తమ్మ తీయిచ్చారు, 13 కాట్లు ఆశ్రమానికి. చిన్నత్తమ్మ, అత్తమ్మ ఇద్దరు ఓపెన్ చేస్తూ ఉన్నారండి. కాట్లు అయితే చాలా స్ట్రాంగ్గా, చాలా మంచి క్వాలిటీ ఫ్రెండ్స్ అవైతే. ఇంకా అప్పుడైతే అవి అంతా ఎత్తుకొచ్చేటప్పుడు ఇక్కడ వర్షం వస్తుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఫాస్ట్గా లోపలికి ఎత్తుకొస్తా ఉన్నాము. తర్వాత కాస్త వర్షం జోరైంది, రొంచేపు నిలిపేసాము. ఆ బెడ్లంతా అక్కడే ఇంట్లో లోపల పెట్టేసి అట్లా అలాగే వచ్చేసాము. ఇక్కడైతే కాట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు. అక్కడ మామ అయితే వీడియో తీస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ డైరెక్షన్ పెడతా ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి. అంటే అంతా ఒక మార్క్ వేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆ కాట్లంతా ఎలా వేయాలి ఏమి అనేసి ఫస్టే ఒక మార్క్ అయితే వేసి పెట్టుకున్నాము. ఇంకా ఆశ్రమం డేట్ వచ్చేసి అనౌన్స్మెంట్ చేశారు. 5వ తారీఖు ఆశ్రమం ఓపెనింగ్ డేట్ అయితే ఫిక్స్ చేశారు ఫ్రెండ్స్. చాలామంది ఫోన్లు కూడా చేస్తున్నారు. అత్తమ్మ అయితే మార్నింగ్ నుంచి ఫోన్లు మాట్లాడుతూనే ఉన్నారు. చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. అందరికీ డీటెయిల్స్గా చెప్తూ ఉన్నారు. ఇంకా అక్కడైతే అత్తమ్మ కూర్చున్నారండి ఆ బెడ్ పైన. అందరం అక్కడ సరదాగా మాట్లాడుకుంటూ వీడియో తీస్తున్నాము. అలాగే మన ఆశ్రమంకి చేరాలనేసి ఫోన్ చేస్తున్నారు చాలామంది అయితే.